Welcome to Mega nine box office. నేను కావ్య. సూపర్ స్టార్ Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి ఈ క్రేజీ కాంబో మూవీ గురించి ఓ దశాబ్ద కాలం నుంచి అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్లకు సెట్ అయింది, సైలెంట్ గా సెట్స్ పైకి వచ్చింది. కానీ ఇంతవరకు అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. ఈ సినిమా రూట్ లోనే icon star Allu Arjun, Kollywood director Atlee movie planning జరుగుతుందన్న కొత్త వార్త బయటకు వచ్చింది. ఇంతకీ జక్కన్న రూటులో అట్లీ ఏం చేయబోతున్నాడు? అనౌన్స్మెంట్ వచ్చేది ఎప్పుడు? మహేష్ మూవీ ఆల్రెడీ రెండు షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకుంది. Mahesh Babu, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రాలపై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. త్వరలో ఈ సినిమాని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తానని ప్రచారం జరుగుతుంది. కానీ ఎప్పుడు అనేది మాత్రం కన్ఫర్మ్ చేయలేదు. తాజా సమాచారం ప్రకారం మే ముప్పై ఒకటిన సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా ఈ చిత్రాన్ని ప్రకటిస్తానని తెలిసిందే. ఈ సినిమాలో టాలీవుడ్, బాలీవుడ్ యాక్టర్సే కాదు, హాలీవుడ్ యాక్టర్స్ కూడా నటిస్తారని తెలిసిందే. అయితే హాలీవుడ్ నుంచి జక్కన్న ఎవరిని రంగంలోకి దింపనున్నారు అనేది మాత్రం బయటకు రాలేదు. ఇదిలా ఉంటే జక్కన్న రూట్లోనే అట్లీ బన్నీతో చేస్తున్న మూవీ కోసం హాలీవుడ్ యాక్టర్ ను రంగంలోకి దింపుతున్నాట. ఇంతకీ ఎవరా హాలీవుడ్ యాక్టర్ అంటే అమెరికన్ యాక్టర్ will Smith అని టాక్. అతని వయసు యాభై ఆరు సంవత్సరాలు. అతను యాక్టర్ మాత్రమే కాదు, నిర్మాత కూడా. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డు కూడా దక్కించుకున్నాడు. ప్రస్తుతం చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్నాడు. అట్లీ ఈ సినిమాలో will Smith తో కీలక పాత్ర చేయించాలని ట్రై చేస్తున్నాట. మరి will Smith ఈ మూవీలో నటించేందుకు ఓకే చెబుతాడా లేదో చూడాలి.